శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో june 2024 వృషభ రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత మనం ఫలితాల్లోకి వెళ్దామండి. సో మొదటిగా రాశాధిపతి ఈ యొక్క శుక్రగ్రహం తన స్వస్థానంలో 12 జూన్ వరకు ఉంటారు. 13 జూన్ నుండి ద్వితీయ స్థానం అయినటువంటి యొక్క మిథునంలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ పంచమాధిపతి బుధగ్రహం వచ్చే వరకు మీ యొక్క జన్మరాశిలో 14వ తారీఖు వరకు ఉండి 15 జూన్ నుండి సో 29 ఉదయం వరకు కూడా ఆయన మిథునంలోనే స్వస్థానంలో ఉంటారు. 29 ఉదయం తర్వాత నుండి 30 తారీఖు ఈ 2 రోజులు కూడా కర్కాటకంలో ఉంటున్నారు. అంటే ఈ మాసంలో ఏంటంటే రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు 4 గ్రహాల స్థితిలో మార్పు రాబోతుందండి. సో మన ద్వితీయ పంచమా చూసాం. చతుర్థాధిపతి రవి 14 జూన్ వరకు కూడా మీ యొక్క వృషభ రాశిలో మీ యొక్క జన్మరాశిలో ఉండి తదనంతరం ద్వితీయ స్థానానికి వెళ్తారు. అంటే మిథునానికి 15వ తారీఖు నుండి వెళ్ళి ఒక నెల రోజుల పాటుగా అక్కడ స్థితి పొంది ఉంటారండి. మరి 7 మరియు 12వ స్థానాధిపతి కుజుడు, ఈ యొక్క కుజగ్రహం ఏంటంటే ఈ మాసమంతా కూడా 12వ స్థానం మరియు తన స్వస్థానమైనటువంటి యొక్క మేషంలో స్థితి పొంది ఉంటారు. మరి 9, 10వ స్థానాధిపతి శనైశ్వరుడు ఆయన దశమ స్థానంలోనే కుంభంలోనే స్థితి పొంది ఉన్నారు. అష్టమ లాభాధిపతి గురుగ్రహం వీరేంటంటే మీకు జన్మరాశిలో వృషభంలోనే స్థితి పొంది ఉన్నారండి. రాహు వచ్చేవరకు లాభంలో అంటే మీనంలో ఉన్నారు. లాభం అంటే ఇన్ the sense ఇక్కడ మీకు వృషభం కాబట్టి అక్కడ నుంచి 11వ స్థానంలో రాహు ఉంటారు. కేతు 5వ స్థానంలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాల విషయానికి వచ్చే వరకు మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది? higher education సహజంగా చూస్తూ ఉంటాం. సో ఏంటంటే పంచమాధిపతి బుధగ్రహం మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు 14 వరకు, తదనంతరం స్వస్థానానికి వెళ్తాడు. సో 14 వరకు ఉండేది కూడా మిత్రక్షేత్రమే. 15 నుంచి ఆయన ఎలాగో స్వస్థానానికి వెళ్తాడు. ఈ మాసంలో అంటే కేతు ఉండొచ్చండి, గురుడి యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి. సో గతంలో కంటే ఈ మాసంలో విద్యార్థులకి విద్యలో విజయాలు ఉంటాయని చెప్పాలి. ఏదైనా కోరుకున్న కాలేజీలలో, ఇష్టపడిన కాలేజీలలో ఎగ్జామ్ రాయటం ద్వారా మంచి స్కోర్ తెచ్చుకోవడం, అందులో అల్టిమేట్గా మీరు ఎంటర్ అయ్యే ఛాన్సెస్ అన్ని సీటు పొందే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయని చెప్పాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి కూడాను 6వ స్థానాధిపతి శుక్రుడు జన్మంలో ఉండి తదనంతరం ద్వితీయానికి వెళ్తాడు కాబట్టి అందులో కూడా పోటీ పరీక్షలు కూడా నెగ్గుతారు అని చెప్పవచ్చు. గవర్నమెంట్ సంబంధమైన నోటిఫికేషన్స్ పడితే మీరు సక్సెస్ఫుల్గా దాన్ని ఎంట్రీ అంటే ఫామ్ ఫిల్అప్ చేయడం, అందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. రవి గవర్నమెంట్ కారకుడు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు. తదనంతరం 15వ తారీఖు నుండి ద్వితీయ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. సో కాబట్టి ఆ విషయంలో కూడా బాగుందనే చెప్పాలండి. మరి ఉద్యోగ విషయంలో ఏ విధంగా ఉంది అని అంటే వృషభ రాశి వారికి దశమాధిపతి శనైశ్వరుడు దశమ స్థానాధిపతి దశమంలోనే ఉన్నారండి. సో ఉద్యోగం బాగుంది. లాభంలో ఎవరున్నారు? రాహు ఉన్నారు. సో సహజంగా లాభంలో రాహు మంచివాడే. అఫ్ కోర్స్ అది గురుడి యొక్క రాశిలో బలహీనమైన రాహుకి మిత్రక్షేత్రం కాకపోయినా స్థానపరంగా లాభంలో ఉన్నారు కాబట్టి సో మీరు ఎంత కష్టపడితే అంత మంచి లాభం అయితే ఉంటుందని చెప్పవచ్చండి. అదేవిధంగా కోణ స్థితి కూడా ఉంది. శుక్ర బుధుల యొక్క స్థితి కోణ స్థితి ఉంది కాబట్టి కొంత రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉంటారు. పర్టికులర్గా ఏంటంటే 15వ తారీఖు నుండి వృత్తిలో కొంత మేనేజ్మెంట్ నుంచి మీ పైన బాస్ నుండి కొంత వృత్తిపరంగా ఒత్తిడి ఉంటుంది. Where there is a pain there is a gain. So corporate రంగంలో ఎక్కడ కూడాను విత్ ఐడియల్గా కూర్చోబెట్టి శాలరీస్ ఎవరండి, కాబట్టి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. ఉద్యోగంలో కొత్త మిత్రులు పరిచయం అవుతారు. మరికొంతమంది 14వ తారీఖు తర్వాత కొత్త కోర్సులను కూడా నేర్చుకునే అవకాశం చాలా బలంగా ఉంది. సంపాదన మాత్రం ఆగిపోదు. ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశం వృషభ రాశి వారికి ఈ మాసంలో ఏమాత్రం కూడా కనపడట్లేదు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదండి. మరి ధన సంబంధమైన విషయంలో చూస్తే ద్వితీయాధిపతి పంచమాధిపతి మీకు జన్మరాశిలో ఉండి తదనంతరం రెండవ స్థానానికి వస్తారు. అంటే ఏంటంటే మొదటి 2 వారాల్లో కూడా మీకు బంధుమిత్రుల నుంచి కుటుంబ సభ్యుల సహకారం ధనపరంగా అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ కొంచెం మీరు పెద్దవారై ఉంటే మీ సంతానం ద్వారా కూడా కొంత సమయానికి ధనాన్ని అందిపుచ్చుకునే అవకాశం బలంగా ఉందని చెప్పాలి. మరి ఆ రెండో వారం తర్వాత ఏంటంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు యొక్క స్థితి ధనస్థానంలో ఉండటం వల్ల ఏంటంటే బంధుమిత్రుల సమాగమనము, సో గెట్ టుగెదర్ లాంటివి చేసుకోవటం, అదేవిధంగా దగ్గరి బంధుమిత్రులతోటి ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం కావచ్చు, వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా అనేది కూడా కనపడుతూ ఉందండి. సో కాబట్టి అది కూడా బాగానే ఉందని చెప్పాలి. మరి వ్యాపార పరంగా ఏ విధంగా ఉందంటే వ్యాపారము అంటే సహజంగా బుధగ్రహం చూస్తాం, స్థానం వచ్చే 7వ స్థానం. బుధుడు బాగానే ఉన్నాడు, వ్యాపారం బాగానే ఉంటుంది. కానీ 7వ స్థానాధిపతి కుజుడు 12వ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే వ్యాపారంలో ఇన్వెస్ట్ అధికంగా చేయాల్సి రావటం. సో ఈ మాసంలో పర్టికులర్గా ఏంటంటే ఖర్చులు ఎక్కువ లాభం తక్కువ అన్నట్టు కాస్త ఉంటుందండి. ఒకవేళ మీ యొక్క మీరు business పార్ట్నర్షిప్తో పెట్టి చేస్తూ మీరు చేయకుండా మీరు స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి వ్యాపారంలో ఇన్వాల్వ్ అయినా కూడా మీ పార్ట్నర్కి కాస్త జీవిత భాగస్వామి పార్ట్నర్గా ఉన్నా లేకుంటే బయట వారి పార్ట్నర్గా ఉన్నా కొంత నష్టము కష్టము అనేది ఈ మాసంలో గోచరిస్తూ ఉంది. కానీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఏదైనా వ్యాపారాలు చేస్తూ ఉంటే వారికి మాత్రం బాగుంటుందని చెప్పాలండి. సంతాన విషయంలో ఏ విధంగా ఉంటుంది? సో ఇక్కడ ఏంటంటే అష్టమ లాభాధిపతి గురుడు మీ యొక్క జన్మరాశిలో ఉండి పంచమాధిపతి బుధుడితో కలిశారు కాబట్టి మొదటి సంతానం అద్భుతంగా రాణిస్తారు. వారు ఏదైనా టెక్నికల్ సంబంధమైన కోర్సులలో కావచ్చు, కంప్యూటర్ కోర్సులు కావచ్చు, అద్భుతంగా రాణిస్తారు అని చెప్పాలి. సో రెండవ సంతానం విషయం వచ్చే వరకు దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి రావటం, చిన్నపాటి అంటే అంత పాజిటివ్గా లేకున్నా రాణిస్తారు, ఈ మాసం పర్వాలేదన్నట్టుగా ఉందని రెండవ సంతానం విషయంలో. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమాధిపతి బుధుడు 1, 2 స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఏంటంటే సడన్గా మీకు ఏదైనా గతంలో ఆగిపోయిన ధనం రావాల్సి ఉంటే రావటం కావచ్చు, ఏదైనా ఇన్సూర్డ్ అమౌంట్ ఏదైనా మెచ్యూర్డ్ అయ్యి ఉంటే అది కూడా మీకు రావటం కావచ్చు. ఇలాంటివి కూడా కొన్ని అనుకోని సంఘటనలు కూడా మీకు ఈ మాసంలో వృషభ రాశి వారికి జరిగే అవకాశం చాలా బలంగా ఉంది. కాకపోతే 12వ స్థానంలో కుజుడి యొక్క స్థితి కాబట్టి కాస్త నిద్రలేమి సమస్యలు కావచ్చు, లేట్ అవర్స్లో పడుకోవటం ఇలాంటి కొంత జరిగే అవకాశం కనబడుతూ ఉందండి. అదర్వైజ్ మీకు బాగానే ఉంటుందని చెప్పాలి. మరి ఇన్వెస్ట్మెంట్ చూసాము, ఉద్యోగము, వ్యాపారం చూసాము. మరి 4వ స్థానాధిపతి యొక్క రవి అంటే ప్రాపర్టీ సంబంధమైన విషయాలు చూసుకుంటే జన్మరాశిలో ఉన్నారు. అమ్మతో అనుబంధం, లేకుంటే దూర ప్రాంతంలో మీరు కనుక ఉంటే ఆ మదర్ని, అమ్మగారిని కలుసుకోవటం జరుగుతుంది. జూన్ మాసంలో వృషభ రాశి వారు నూతన వాహనం కావచ్చు, లేదంటే కనుక ప్రాపర్టీ కొనుగోలు, లేదంటే రిజిస్ట్రేషన్ చేసుకోవటము, అగ్రిమెంట్కు రాసుకోవటము, అడ్వాన్స్ ఇవ్వటము కూడా జరగడానికి చాలా అవకాశం ఉందండి. వాహన సౌఖ్యం, వాహన ప్రాప్తి కూడా మీకు కలుగుతుంది అని చెప్పాలి. ఏంటంటే ధనస్థానంలో బుధ శుక్రుల యొక్క స్థితి అనేది ఈ మాసంలో లక్ష్మీనారాయణ యోగాన్ని ఇండికేట్ చేసింది. బుధుడు అంటే విష్ణుమూర్తి, శుక్రుడు లక్ష్మీదేవి, లక్ష్మీనారాయణ యోగం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వృషభ రాశి వారికి జూన్ మాసంలో ధనానికి ఇబ్బంది పడే సందర్భాలు అయితే ఏమీ కనపడట్లేదండి. ఏదేమైనా జీవిత భాగస్వామి విషయంలో ఏంటంటే 7వ స్థానాధిపతి 12లో ఉండి శని చేత చూడబడుతున్నారు కాబట్టి ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, హాస్పిటల్కి వెళ్ళి హెల్త్ చెకప్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా కాస్త కనపడుతూ ఉంది. సో ఏదైనా అనారోగ్యం అనిపిస్తే బెటర్ టు హెల్త్ చెకప్ చేయించుకోవటం కూడా ఉత్తమంగా మనం అని భావించాలండి. మరి ఈ మాసంలో ఏది ఏమైనా వృషభ రాశి వారికి ఈ మాసంలో అనుకూలమైన స్థితి ఎక్కువగా కనపడుతూ ఉందండి. రాశ్యాధిపతి శుక్రుడు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు, శని కూడా యోగకారకుడు దశమంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఒకలాంటి మాలవీయ యోగం అని చెప్పాలి. సహజంగా మాలవీయ యోగం ఏంటంటే శుక్రుడు జన్మరాశి నుండి కానీ లగ్నం నుండి కానీ కేంద్ర స్థానంలో ఉంటే దాన్ని మాలవీయ యోగం అంటారు. మంచి కంఫర్ట్స్ వస్తాయండి. సో అన్ని రకాలుగా మంచి ఇమ్యూనిటీ ఉంటుంది, హెల్తీగా ఉండగలుగుతారు. సో అలాంటి స్థితి గోచరంలో ఉంది కాబట్టి సో మీరు ఏదైనా గోల్స్ కానీ విషెస్ కానీ ఉంటే కనుక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకు వెళ్ళవచ్చు. మీకు గౌరవం కూడా సంఘంలో గౌరవం, రెస్పెక్ట్ కూడా, మీ మాటకు విలువ కూడా పెరుగుతుందని చెప్పాలి. ఒకవేళ మీరు కనుక మీ యొక్క జన్మరాశి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే వృషభ రాశి వారి జీవిత రహస్యాలు, సంపూర్ణ జీవితం అని రీసెంట్గా మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో అందులో అద్భుతమైన విషయాలు మీకు చాలా వరకు మీ యొక్క రంగులు, సంఖ్యలు, ఆలోచన విధానం, బంధువులు, ప్రాపర్టీ యోగం ఎప్పుడు ఉంటుంది, ఏ రాసుల వారితోటి మీకు అన్యోన్యంగా ఉండగలుగుతారు, గాతవారం గాతది, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చండి. సో కావాలంటే ఆ యొక్క లింక్ కూడా, ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. చేసుకోవాల్సిన remedies ఏమైనా ఉన్నాయా అని అంటే రాశాధిపతి శుక్రుడు రాశిలోనే ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే కుజుడు 12వ స్థానంలో ఉన్నారండి. సో మంగళవారం రోజున ఆ విధిగా అంటే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించుకోవడం కావచ్చు, ఎర్రటి పండ్లు అంటే రెడ్ కలర్ ఫ్రూట్స్ ఏదైనా దానిమ్మ పళ్ళు కావచ్చు, ఈ యొక్క యాపిల్ కావచ్చు, ఇలాంటివి. హారతి కర్పూరము బిళ్ళలు కూడాను అంటే క్యాంఫర్ కూడా అది హారతి ఇవ్వడానికి గుళ్ళో కూడా వినియోగిస్తే కూడా సో అది మంచిగా భావించాలండి.
ఏదేమైనా కూడా మీ యొక్క సిబ్లింగ్స్ తోటి, నేబర్స్ తోటి, కొలీగ్స్ తోటి చిన్నపాటి విషయాలకు కొంత కొంత మాట పట్టింపులు రాకుండా చూసుకోగలిగితే మాత్రం సరిపోతుంది. ఈ మాసంలో పేరెంటల్ health కావచ్చు, తల్లిదండ్రులతో అనుబంధం కావచ్చు, అద్భుతంగా ఉంటుందని చెప్పాలండి. So thanks for watching. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.